హాయ్ అండి, welcome to STV. అప్పుడు కలిసి రాలేదు, ఇప్పుడైనా కుదిరేనా? వివరాలకు వెళ్తే సికింద్రాబాద్ పద్మనాభ పద్మనాభ నగర్ సంబంధించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. పదేళ్ల కిందట ఆ బస్తీలో రెండు పడక గదుల ఇళ్ల నిర్మించాలనే ప్రతిపాదన వచ్చింది. స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి కలగజేసుకుని ఆ బస్తీకి వచ్చి ఇల్లు కట్టిస్తామని హామీ ఇవ్వడమే కాకుండా శంకుస్థాపన కూడా చేశారు. బస్తీవాసులు ముందుకు రాలేదు. తాజా ప్రభుత్వం ఇస్తామని చెప్పిన ఇందిరమ్మ ఇళ్ల కోసం బస్తీలో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. అవి మంజూరైతే సొంతింటి కలను సాకారం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. దశాబ్దాల తరబడి సొంతింటి కోసం ఎదురుచూస్తున్న బన్సిలాల్పేట డివిజన్లోని హమాలి బస్తీ ఫేజ్ టూ కథ ఇది. వివరాలకు వస్తే బస్తీ రూపు మార్చాలని చెప్పేసి ప్రయత్నించిన సుమారు అరవై ఏళ్ల కిందట ఏర్పడిన హమాలి బస్తీలో నివసిస్తున్న వారందరూ పేదలే. విశాలంగా ఉండే ఈ బస్తీ సికింద్రాబాద్, సనత్ నగర్ నియోజకవర్గాల్లోకి విడిపోయి ఫేజ్ వన్, ఫేజ్ టూలుగా కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్ వైపున్న బస్తీలో ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. సనత్ నగర్ వైపున ఉన్న ఫేజ్ టూ ఇల్లు మాత్రం వివిధ కారణాలతో వాయిదా పడుతూ వస్తున్నాయి. రెండు వేల పదిహేనులో సికింద్రాబాద్ స్వచ్ఛ హైదరాబాద్ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన నాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ తిరిగి వెళ్తూ రోడ్డు వారగా కనిపించిన హమాలి బస్తీ గుడిసెను చూసి కాన్వాయ్ ఆపి స్వయంగా బస్తీలోకి వెళ్ళి ఆరా తీశారు. బస్తీ దుర్భర స్థితికి చలించి బస్తీని వివరాలన్నీ ఒక్కరోజులో తేల్చాలని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించారు. ఆ రోజు సాయంత్రమే మళ్ళీ కేసీఆర్ బస్తీకి వచ్చారు. ఎకరన్నర స్థలం ఉందని అధికారులు గుర్తించడంతో అందులోనే ఇళ్లను నిర్మిస్తామని బస్తీవాసులకు చెప్పిన కేసీఆర్ చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. నాటి నుంచి బస్తీలో మొదలైన పేచి ఒడవడమే లేదు. కేసీఆర్ బస్తీని సందర్శించక ముందు బస్తీవాసులంతా లబ్ధిదారులు మొత్తం మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారని, అందరికీ ఇల్లు ఇవ్వాలని జాబితా సిద్ధం చేసుకొని ఉన్నారు. ఆ తర్వాత అధికారులు పలుమార్లు సర్వే చేయిస్తే బస్తీలో ఉన్న వారు నూట నలభై ఐదు మంది అని తేలింది. దీంతో రెవెన్యూ అధికారుల సమావేశం నిర్వహించి అందుబాటులో ఉన్న కొంతమందికి పొజిషన్ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. పెద్ద కుటుంబం ఉన్నవారికి అదనంగా ఇవ్వాలని విన్నవించగా అన్నీ కలిపి మొత్తం రెండు వందల మంది అర్హులుగా తేల్చారు. ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. బస్సులో ఇంటికో ఇల్లు ఇస్తే లబ్ధిదారు వందలోపే ఉంటారని వారికి మాత్రమే అవకాశం కల్పిస్తామని చెప్పారు. మొత్తం నూట నలభై ఐదు మంది ఉన్న నూట డెబ్బై ఐదు వరకు ఇల్లు కట్టిస్తామని చివరకు చెప్పడంతో అప్పటి నుంచి వివాదం అయితే తెగలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు దాదాపు నూట యాభై మంది దరఖాస్తు చేసుకున్నారు. అక్కడ చూసుకున్నట్టయితే నూట నలభై ఐదు మంది ఉంటున్నారు. అయినా కూడా అంటే పిల్లలు ఫ్యామిలీ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ నూట యాభై మంది ఈ ఇందిరమ్మ ఇళ్ళకైతే అప్లై చేసుకున్నారు. చాలామంది సొంత స్థలాలు ఉండి రేకుల షెడ్లు ఉంటే ఐదు లక్షల వరకు ఆర్థికంగా ఆదుకొని ఇల్లు కట్టిస్తామని ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టడంతో బస్తీలో ఉన్న సుమారు నూట యాభై మంది దరఖాస్తు చేసుకున్నారు. బస్తీలో మొత్తం ఇరవై నుంచి నలభై గజాల మేరకు రెండు వందల యాభై ఇల్లు ఉండగా అందులో నూట యాభై మంది దరఖాస్తు చేసుకున్నారు. బస్తీ వాసులు చెప్తున్నారు. అంతమంది దరఖాస్తు చేసుకున్నప్పటికీ సర్వే సజావుగా సాగలేదని చెప్పేసి ఇంటింటికి తిరగకుండా ఎవరేం చెప్తే అది రాసుకొని వెళ్ళారని చెప్పేసి పలువురు అయితే పేర్కొంటున్నారు. మన వాస్తవాన్ని చూసుకున్నట్లయితే సర్వే అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సర్వే చేసేటప్పుడు ఇంటికి వచ్చి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారితో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన వివరాలు అలాగే వారి ఫోటో తీసుకొని ఈ ఇందిరమ్మ యాప్లో అయితే అప్లోడ్ చేయాలి. ఇక్కడైతే అలా కాకుండా ఈ ఇందిరమ్మ కమిటీలు ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి లేదని ఇలా చెప్పిన వివరాలన్నీ స్వీకరించి ఈ యాప్లో అయితే సేకరించడం జరిగింది. దీని ద్వారా మరి వాళ్ళకి లిస్ట్లో పేరు వస్తుందా రాదా అని ఒక ఆందోళన అయితే వాళ్ళకు చెందుతున్నారు. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం మరి ఎట్లా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కొన్ని డబుల్ బెడ్రూమ్లు అయితే కట్టించి ఉన్నాయి ఫేజ్ వన్లో. ఇక ఫేజ్ టూలో మాత్రం ఇల్లు లేవు కాబట్టి మరి వాళ్ళకి ఆల్రెడీ స్థలాలు ఉన్నాయి కాబట్టి ఎల్ వన్ కేటగిరీలో తీసుకొని వాళ్ళకు ఈ ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి వాళ్ళకి మంజూరు పత్రాలు ఇస్తే మాత్రం వాళ్ళకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఒక అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎవరైతే ఈ పద్మనాభనగర్లో ఎవరైతే ఉన్నారో హమాల్ బస్సుకు సంబంధించి వీరికి ఈ ఇల్లు కట్టేయాలని చెప్పేసి మనమైతే డిమాండ్ అయితే చేస్తాం. అలాగే ప్రభుత్వం తరఫున కూడా తొందరగా వీళ్ళకు ఇల్లు అయితే రావాలి. ఇది ప్రజెంట్ సికింద్రాబాద్ సంబంధించి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you for watching S T V.